Hi friends, welcome to my channel. Baaghi Amar ఇద్దరూ కలిసి ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తారు. ఇక ఇద్దరు ప్రదక్షిణాలు పూర్తి చేసుకోగా అమర్ కళ్యాణం దగ్గరికి వస్తాడు. అప్పుడు నిర్మలమ్మ గారు అమర్ని బాగీ ఎక్కడ్రా అని అడగగానే, బాగీ ఇంకా ఇక్కడికి రాలేదా, నేను తీసుకొస్తాను అంటూ అమర్ బాగీ కోసం గుడి అంతా వెతుకుతూ ఉంటాడు. మరోవైపు రాథోడ్ ఆరు కూడా బాగీ కోసం గుడి అంతా వెతుకుతూ ఉంటారు. మనోహరి బాబ్జీకి ఫోన్ చేసి బాగీని కిడ్నాప్ చేయమని ప్లాన్ చెప్తుంది. ఇక ఒక ఐదారుగురు రౌడీలు కాషాయం వస్త్రాల్లో స్వామీజీల్లాగా ఆ గుడిలోకి ఎంటర్ అవుతారు. ఇక అమర్ బాగీని వెతుకుతూ ఉండగా బాగీ అమర్ని చూసి, అయ్యో ఈయన నా కోసమే వెతుకుతున్నట్టున్నారు అని అనుకొని ఏమండి అని పిలిచేలోపే బాబ్జీ మనుషులు స్వామీజీ వేషాల్లో వచ్చి కాషాయం వస్త్రాలతో ఆ బాగీని చుట్టేసి బాగీ మాట్లాడకుండా నోరు కట్టేసి ఆ బాగీ మొత్తాన్ని ఆ కాషాయం వస్త్రాలతో కవర్ చేసేస్తారు. ఆ బాగీని అలా కాషాయం వస్త్రాల్లో కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా ఎదురుగా అమర్ వస్తూ ఉంటాడు. ఆరు కూడా ఎదురుగా వస్తూ ఉంటుంది. అప్పుడు బాబ్జీ అమర్కి భయపడి చూస్తే గుర్తుపడతాడేమో అన్న టెన్షన్గా తను పక్కకి తప్పుకొని మరొక రౌడీని బాగీకి ముందు ఉంచి అమర్కి ఎదురు వెళ్తూ ఉంటాడు. ఆ కాషాయం వస్త్రాల్లో ఉన్న బాగీని అమర్ గుర్తుపడతాడా? గింజుకుంటున్న బాగీ ఆ రౌడీల బారి నుండి తప్పించుకోగలదా? మను కుట్ర బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.